మనలో చాలామందికి ఉండే ప్రశ్న, అసలు భాషలన్నీ తారుమారైంది బాబెల్ టవర్ దగ్గర అయితే అంతకుముందు అందరూ మాట్లాడిన ఆ ఒక్క భాష ఏమిటి? చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుంది. ముందుగా అసలు భాషలన్నీ ఎందుకు తారుమారయ్యాయి, ఎవరు చేశారో తెలుసుకుందాం. ఆదికాండం పదకొండో అధ్యాయంలో మనుషులంతా కలిసి షీనార్ దేశంలో ఒక మైదానం దగ్గర ఆకాశాన్ని తాకే ఒక టవర్ నిర్మించారని ప్లాన్ చేశారు. ఎందుకంటే వారంతా కలిసి ఉమ్మడి కుటుంబాలను జీవించాలని, గొప్ప పేరు సంపాదించుకోవాలని వారు అనుకున్నారు. కానీ దేవుడు ఆదికాండం ఒకటో అధ్యాయంలో ఫలించండి, విస్తరించండి, భూమి అంతా నిండించండి అని వారికి ఆజ్ఞాపించాడు. కానీ వాళ్ళేమో పేరు సంపాదించుకుందాం, కలిసికట్టుగా ఉమ్మడి కుటుంబంలో ఒకే దగ్గర ఉందామని వారు అనుకున్నారు. అప్పుడు దేవుడు వాళ్ళు మాట్లాడే భాషను తారుమారు చేశాడు. దానివల్ల ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది. వారు కట్టే ఆ యొక్క కట్టడం ఆగిపోయింది. మనమంతా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే, దేవునికి విరోధంగా మనం ఏం ప్లాన్ చేసినా అది సక్సెస్ అవ్వదు. ఇక వారు మాట్లాడిన భాష అంటారా? చాలామంది బైబిల్ పండితులు ఏమంటున్నారంటే వాళ్ళు ఆడమిక్ లాంగ్వేజ్ అంటే ఆదామీయ భాష లేదా ఒరిజినల్ హ్యూమన్ లాంగ్వేజ్ అంటే ఆది మానవుల భాషలో మాట్లాడి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.